అందరికీ నమస్కారం. ఈరోజు మీ ముందుకు నడకకు ప్రాణం పోసిన రావి చెట్టు అద్భుత అనుభవం తీసుకువచ్చాను. ఆలస్యం చేయకుండా అనుభవంలోకి వెళ్దాము. నిజామాబాద్ సమీపంలో ఒక కుటుంబం జీవించేది. ఓ రోజు ఆ కుటుంబానికి బలమైన కుటుంబ పెద్దకి అకస్మాత్తుగా నడవలేని పరిస్థితి వచ్చింది. ఆయన కాళ్ళు నడవటానికి సహకరించలేదు. కుటుంబ సభ్యులు ఆందోళనతో ఆయనను ఆసుపత్రికి తీసుకెళ్లారు. ఎన్నో పరీక్షలు చేసినా ఏవీ సమస్యగా నిర్ధారణ కాలేదు. రిపోర్ట్లన్నీ సాధారణంగా వచ్చాయి. కానీ ఆరోగ్యంలో మాత్రం ఎలాంటి మెరుగుదల లేదు. నెలలు గడిచినా పరిస్థితి మారలేదు. ఒకరోజు వారి పొరుగువారు, మేము ఒక స్వామి దగ్గరికి వెళ్ళాము, వారు చాలా మహిమగలవారు. ఒక ప్రయత్నంగా మీరు వారి దర్శనానికి తీసుకువెళ్ళండి, స్వామి ఆశీస్సులు తీసుకోండి, అంతా మంచి జరుగుతుంది అని సలహా ఇచ్చారు. ఆ మాట విన్న కుటుంబం వెంటనే దుబాకస్వామి ఆలయానికి వెళ్లారు. స్వామి దర్శనానికి ముందుగా వారు ఆశ్రమంలో పవిత్రమైన రావి చెట్టుకి నమస్కరించుకొని ప్రదక్షిణలు చేయటానికి వెళ్లారు. ఆ వ్యక్తి తాను చెట్టుకు దగ్గరగా వెళ్లి నమస్కరించుకోవాలని అనుకున్నారు. కుటుంబ సభ్యులు అతనిని జాగ్రత్తగా పట్టుకుని నిలబెట్టారు. ఆశ్చర్యంగా వారు అక్కడ అడుగులు వేయటం మొదలుపెట్టారు. ఆయన కుటుంబ సభ్యులు సహాయంతో రావి చెట్టుకి ప్రదర్శనలు చేయగలిగారు. వారు స్వామి దర్శనానికి వెళ్ళగా బాబా ఆశీర్వదిస్తూ, త్వరలో మీరు ఎలాంటి సహాయం లేకుండా నడుస్తారు, ఎటువంటి ఆందోళన అవసరం లేదు, మీకు నేనున్నాను, నేను మిమ్మల్ని నడిపిస్తాను అని ఆశీర్వదించారు. మరుసటి రోజు కుటుంబ సభ్యులు ఒక ఫంక్షన్కి వెళ్లాల్సి వచ్చింది. ఆ వ్యక్తి ఇంట్లో ఒంటరిగా విశ్రాంతి తీసుకుంటూ నిద్రపోయారు. ఇంట్లో ఒంటరిగా ఉన్న సమయంలో ఎవరో తనని వెనక నుండి తోశారంట. వారు కింద పడిపోయారు. లేపడానికి ఇంట్లో ఎవరూ లేరు. వారు స్వయంగా లేవడానికి ప్రయత్నించి మెల్లగా పైకి లేచి ముందుకు నడిచారు. ఎవరో తోశారని ఇల్లు మొత్తం తిరిగి చూశారట. కానీ ఇంట్లో ఎవరూ లేరు. తర్వాత స్వామి దర్శనానికి వెళ్ళినప్పుడు, కింద పడిపోయారా నానా, దెబ్బ తగలకుండా పడగానే నడవటం మొదలుపెట్టినట్టున్నారు అని నవ్వారట. కుటుంబ సభ్యులు స్వామి అన్న మాటలు విని చాలా సంతోషించారు. ఆ రోజు పూర్తిగా నడవటం మొదలు పెడితే ఇప్పటికి 10 సంవత్సరాలు అవుతుంది. ఎవరి సహాయం లేకుండా నడుస్తున్నాను అని చెప్పారు. ఈ అద్భుతమైన అనుభవము మనకు భక్తి, నమ్మకం ఎంతో గొప్ప శక్తిని ఇస్తాయో తెలియచేస్తుంది. ఇంతకు ముందు మూడవ అద్భుత అనుభవంలో పల్సాగిపోయిన అమ్మాయి రావి చెట్టు దగ్గర ఊపిరి పోసుకుంది. దుబాకస్వామి ఆలయం కేవలం ఒక దర్శన స్థలం మాత్రమే కాదు, నిస్సహాయులకు ఆశ్రయం, రోగులకు ఆరోగ్యం ప్రసాదించే పుణ్యక్షేత్రం అని ఈ అనుభవం ద్వారా మరొకసారి స్పష్టమవుతుంది. హిందూ ధర్మంలో రావి చెట్టుకు విశేష ప్రాధాన్యత ఉంది.
త్రిమూర్తుల నివాసంగా, అనేక దేవతా శక్తులకు ఆలంబనగా భావించే రావి చెట్టు మహిమను ఈ ఘటన మరోసారి రుజువు చేసింది. నడవలేని వ్యక్తి రావి చెట్టుకు ప్రదర్శనలు చేసిన మరుక్షణమే అడుగులు వేయటం ప్రారంభించటం ఒక అద్భుతం. ఇది కేవలం దైవశక్తి మాత్రమే కాదు, పవిత్రమైన ప్రదేశంలో మహిమాన్వితులైన స్వామి సమక్షంలో కలిగిన మానసిక ధైర్యం, నమ్మకం కూడా ఆయన ఆరోగ్యం మెరుగుపడటానికి తోడ్పడ్డాయి. ఆ తోసిన అదృశ్య శక్తి స్వామి ఆశీర్వాదమే అని, అది ఆ వ్యక్తిని పూర్తిగా కోలుకునేలా చేసిందని ఈ అనుభవము మనకు తెలియచేస్తుంది. కాబట్టి దుబ్బాక స్వామి ఆలయం భక్తులకు కేవలం ఒక దర్శన స్థలం కాదు, ఒక ఆశాకిరణం, అద్భుతాలు జరిగే పవిత్ర స్థలం. ఇటువంటి పుణ్యక్షేత్రాలు, పవిత్రమైన రావి చెట్టు వంటివి మన సంస్కృతిలో భాగమై అసంభవం అనుకున్న వాటిని సాధ్యం చేస్తూ భక్తుల విశ్వాసాన్ని నిరంతరం పెంచుతూనే ఉంటాయి. కనుక మీరు కూడా స్వామి దర్శనానికి వెళ్ళినప్పుడు తప్పకుండా రావి చెట్టుకి నమస్కరించుకొని స్వామి దర్శనానికి వెళ్ళండి. మరొక అద్భుత అనుభవంతో మళ్ళీ కలుద్దాం. JaiSriRam.